Hi friends, welcome back to our channel Nellore Ruchulu and Vlogs. Friends, ఈరోజు నేను డిఫరెంట్ కర్రీ అండి, ఇది వడ పులుసు, చాలా టేస్టీగా ఉంటుంది. వడ పులుసు తయారీ విధానాన్ని నేను చూపించబోతున్నానండి. ఇలాగే చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఒక నైట్ మొత్తం శనగలు నానపెట్టానండి. శనగలకి బదులు మీరు పచ్చనిపప్పు కూడా తీసుకోవచ్చు. పచ్చనిపప్పు అయితే ఒక 4 గంటలు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఈ నానబెట్టిన శనగల్ని శుభ్రంగా నీళ్లు వడిలేలాగా ఒక చిల్లులు గిన్నెలో వేసేసి నీళ్లు వడిలిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. గట్టి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చింతపండు కూడా కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానపెట్టుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అది కాగుతూ ఉంటుంది. ఈలోపు ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పిండిలో కొంచెం ఉల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, కొంచెం మీ రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న వడల మాదిరి చేసుకోవాలండి. ఒక కవర్ మీద కానీ, లేకపోతే క్లాత్ మీద కానీ, లేకపోతే డైరెక్ట్ హ్యాండ్తో కానీ చిన్న చిన్న వడలు చేసి మనం మీడియం ఫ్లేమ్ మీద ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల పచ్చిదనం లేకుండా మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వడలన్నీ ఎర్రగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. పిండి ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎక్కువ నీళ్లు యాడ్ చేయకూడదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవసరమైతేనే అది కూడా ఈ విధంగా గట్టిగా మనం మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే వడలు బాగా వస్తాయి. జారు జారుగా మనం పిండి పట్టుకుంటే, మిక్సీ పట్టుకుంటే వడలు రావు. చూసారు కదా, మీడియం ఫ్లేమ్ మీద ఇలా గరిటెతోటి అటు ఇటు కలుపుకుంటూ లోపల కూడా ఉడికే విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక పాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, 2 are 3 spoons, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఆనియన్ పీసెస్, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి తరుగు వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టొమాటో పీసెస్గా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని తగినంత సాల్టు, పసుపు వేసుకొని ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఇవన్నీ చక్కగా టొమాటో పీసెస్ మగ్గనివ్వాలి. చూసారు కదా, చక్కగా అన్నీ ఫ్రై అయినాయి. టొమాటోస్ కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకొని ఒక్క సెకండ్ అలా కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి.
ఇప్పుడు కొంచెం మరిగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. పులుసు చిక్కదనానికి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలి. అప్పుడే టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. ఈ పులుసు అంతా చక్కగా ఒక 5-7 నిమిషాలు మరగనివ్వాలండి. అప్పుడే రుచి బాగుంటుంది. కొంచెం పులుసు కూడా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడేటప్పుడే మనం ఇందులోకి మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న వడలు వేసుకోవాలి. ఈ వడలన్నీ ఈ పులుసులో వేసేసుకొని మనం మీడియం టు హై ఫ్లేమ్లో ఈ పులుసుని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. ఎక్కువసేపు అవసరం లేదండి. వడలు వేసిన తర్వాత ఒక 5 నుంచి 7 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మరిగితే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుందండి ఈ వడ పులుసు. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చపాతీలో కన్నా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ చాలా బాగుందని మిమ్మల్ని మెచ్చుకుంటారు. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి తప్పకుండా. అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching.